జుర్రేరువాగు సమీపంలో డ్రైనేజ్ నిర్మాణ పనులను రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పరిశీలించారు. బనగానపల్లె పట్టణంలోని జుర్రేరువాగు సమీపంలో చేపట్టిన బంగారమ్మ తోట దగ్గర డ్రైనేజ్ నిర్మాణ పనులను రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పరిశీలించారు. డ్రైనేజ్ పనులు త్వరగా పూర్తి చేయాలని సూచించారు. స్థానిక ప్రజలు తమ కాలనీలో సరైన వసతులు లేవని మంత్రి దృష్టికి తీసుకుని వచ్చారు. కాలనీలోని సమస్యలను పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు.
ఈ బివి సుబ్బారెడ్డి ఫంక్షన్ హాల్ పట్టుకొని ఇప్పుడు కొత్తది మన వర్క్ జరుగుతూ ఉంది ఇక్కడ కాలువలు. ఆ ఎదురుగా రెండు లైన్లలో వాటర్ లేదు, నువ్వు వచ్చి చెక్ చేసుకొని ఎక్కడి నుంచి ప్రొవిజన్ ఉందో చూసుకొని నాకు ఎస్టిమేషన్ వేసి ఇవ్వండి. నువ్వు లైట్లు ఎన్ని ఉన్నాయో చూసేసుకొని, ఇది అక్కడ రెండు ఏవేవి ఉన్నాయో సన్న సందులలో లైట్ లేనికి మీకు ఏం ప్రాబ్లం ఏమైనా డబ్బులు లేవా?
ప్రాబ్లం ఏం లేదు. ఇది కొత్త పోల్ వేసినారు దీనికి మనం క్లాంపులు క్లాంపులు
ఇది సతీష్,
వన్ ఇయర్ అయింది సార్ ఆ లైన్ వేసి.
ఇది వేసినది ఇప్పుడు కొత్తగా నేను వచ్చినాక. ఇప్పుడు అవెల్లా లైట్లు ఉన్నాయి కదా,
వేయించాం సార్ రేపు.
తిరగాల ఊర్లో తిరుగుతే కదా సమస్యలు అర్థమయ్యేది. సమస్యలు తిరగకుంటే రేపు సాయంత్రానికి అయిపోతాయా లైట్లు?
ఎల్లుండి కల్లా క్లాంపు తయారు చేయించుకోవాలి సార్, కొత్త పోల్ కాబట్టి.
క్లాంపులు వేసుకొని ప్రతి పోల్కు లైట్ ఉండాలా.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.